ఈరోజు ప్రపంచం ఆయన ఆరాధించడానికి కారణం, ఆయన కొనియాడడానికి కారణం, ఆయన దేవుడిని పూజించడానికి కారణం ఆయనలో కొన్ని మంచి లక్షణాలు ఉన్నాయి. చెప్పండి, ఆయనలో దేవుడు అనడానికి కావలసిన మంచి లక్షణాలు ఆయనలోనే మాత్రమే ఉన్నాయి. ఏమిటో ఆయనలో ఉన్న మంచి లక్షణాలు, ఏమిటో ఆయనలో ఉన్న మంచి లక్షణాలు ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీకు అదే చెప్పబోతున్నాడు. నిన్ను నడిపిస్తాను, నీ కుటుంబాన్ని, నీ కుటుంబాన్ని కాపాడుతానంటున్నాడు. చివరగా నీతో పరిశుద్ధాత్మ దేవుడు చెబుతున్నాడు, ఆయన నడిపించేవాడు కాపాడేవాడే కాదు, ఆయన ఆదరించే దేవుడట. చెప్పండి, ఆయన ఏ దేవుడు? చెప్పండి, ఆయన ఏ దేవుడు? ఆదరించే దేవుడు అండి. యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయంలో ఆయన అంటాడు, ఒకరి తల్లిని వానిని ఆదరించినట్లుగా నేను మిమ్ములను ఆదరిస్తాను. బా, ఎన్ని కష్టాల్లో ఆదరించాడు, ఎన్ని శ్రమల్లో ఆదరించాడు, ఎన్నిసార్లు మీ అత్తగారు నిన్ను తిడుతుంటే ఆదరించాడు, ఎన్నిసార్లు నీ కుటుంబీకులు నిన్ను ఆదరించాడు. ఒంటరిగా కూర్చొని ఏడ్చిన రోజులు ఎన్ని, ఒంటరిగా కూర్చొని పొయ్యి దగ్గర కూర్చొని దుఃఖించిన రోజులన్నీ. నీ భర్తకు నువ్వు అర్థం కాలే, నీ కుటుంబానికి నువ్వు అర్థం కాలే, నీ కుటుంబంలో ఉన్న వారికి నువ్వు అర్థం కాలే, నీ తోబుట్టువులకు నువ్వు అర్థం కాలే, మనుషులకు నువ్వు అర్థం కాలేదు. అవును, మన బాధ అందరికి అర్థం కాదు, మన కష్టం అందరికీ అర్థం కాదు. వీడెందుకు ఎలా ఉన్నాడో, వీడు ఎందుకు ఎలా అయిపోయాడో అని మనం అనుకుంటూ ఉంటాం. వాడి గుండె పగిలిపోయే దుఃఖం ఎంత ఉందో, ఆ గుండెల్లో ఎంత వేదన ఉందో మనం ఎవరం చూడగలం? మనకు అర్థం కాక మనం రకరకాలుగా మాట్లాడతాం. మనకు వాళ్ళ బాధ తెలియక మనం రకరకాలుగా చెప్పుకుంటాం. అవును, అన్నా వచ్చి దేవాలయములు ఏడుస్తుంది, అయ్యా నన్నందరూ గొడ్రాలు అంటున్నారయ్యా, నన్నందరూ గొడ్రాలా అని నన్ను అందరూ దూషిస్తున్నారయ్యా, నన్ను అర్థం చేసుకున్న గర్భాన్ని తెరువయ్యా, నా గర్భాన్ని తెరువయ్యా అని ఏడుస్తుంది. పక్కనే దైవజనుడు. ఆ దైవజనుడికి ఏం తెలుసు? ఆ దైవజనుడే, ఏందమ్మా నువ్వు ఊగుతున్నావు తాగునట్టుగా, ఏ సోలిపోతున్నావు, సాగిపోతున్నావు? ఆయనకు అర్థం కావట్లేదు తన బాధ. ఆమంటుందయ్యా, నేను తాగలేదయ్యా, నా గుండెల్లో బాధను దేవుడితో చెప్పుకుందామని వచ్చాను, నా గుండెల్లో ఉన్న దుఃఖాన్ని దేవుడితో పంచుకుందామని వచ్చాను. నువ్వు తాగి ఊగుతున్నట్టుందమ్మా అంటే, లేదయ్యా నీకు అలా అనిపిస్తుంది నా బాధ, నిజమే, ఒక్కొక్కసారి మనం ఇంట్లో కూర్చొని ఒంటరిగా ఏడుస్తుంటే మన ఇంట్లో వాళ్ళకి మన బాధ వేరేగా ఉంటుంది, మన ఇంట్లో వాళ్ళకి మన కష్టం వేరేగా కనబడుద్ది. నువ్వు బలహీనురాలువై బలహీనురాలువై నువ్వు ఇంట్లో కూర్చొని నీ భర్త వచ్చి అంటాడు, ఏమే నీళ్ళు పెట్టినాక అంటాడు. కొంచెం పెట్టుకోయా నువ్వంటే, ఏ దున్నపోతలాగా నీళ్ళు పెట్టలేవా అంటాడు. నీకున్న బాధ వాడికి అర్థం కాదు. డాడీ డాడీ నాకు వెయ్యి రూపాయలు కావాలి నువ్వు డాడీ అని మీ పాప అంటది. బిడ్డా ఈసారి కాగు బిడ్డా నువ్వు అంటావు. లేదు అందరూ తెచ్చుకుంటున్నారు డాడీ నాకు కూడా కావాలని బిడ్డ అంటాడు. వద్దు బిడ్డ నువ్వు అంటావు. నీ బాధ నీ బిడ్డకి అర్థం కాదు, నీ ఘోష నీ భర్తకు అర్థం కాదు, నీ వేదన నీ అత్తగారికి అర్థం కాదు. బిడ్డలు పుట్టలేదని వదిలేసిన వాళ్ళు ఎంతమంది? గర్భఫలము రాలేదు, నువ్వు మా కొడుకును వద్దు అని నువ్వు వెళ్ళిపో మా ఇంట్లో నుంచి, నా కొడుక్కి ఇంకొక సంబంధం చేస్తానన్న అత్తగారులు ఎంతమంది లేరు? ఒక సహోదరు వచ్చి తన హృదయంలో బాధ చెబుతుంది, అన్నా నన్ను నా భర్త వదిలేశాడు. ఏం బిడ్డా అన్నా, పిల్లలు లేరని వదిలేశాడు అన్నా, పిల్లలు లేరని వదిలేశాడు, నన్ను అందరూ దూషిస్తున్నారన్నా, చచ్చిపోదాం అనుకున్నాను. కానీ అర్ధరాత్రి అద్భుతాల ఆరాధనలో నువ్వు మాట్లాడుతుంటే నాకు ఎందుకనో ధైర్యం వచ్చిందన్నా, నేను బ్రతకాలనిపించింది, దేవుడు నాకు గర్భఫలం ఇస్తాడని ఆశ పుట్టింది. వచ్చింది, ప్రార్థన చేయించుకుంది, గర్భఫలం పొందుకుంది. ఈ రోజున దేవుని సాక్షిగా నిలబడింది. ఈ మాట ఎందుకు చెబుతున్నానంటే మన బాధ మన పక్క వాళ్ళకి అర్థం కాదండి, మన పిల్లలకి అర్థం కాదు. మన పిల్లలు ఏమనుకుంటారు, డబ్బున్న వాళ్ళ పిల్లల్లాగా అందరూ మనం కూడా మంచి బట్టలు వేసుకోవాలనుకుంటాం. డబ్బున్న వాళ్ళ పిల్లలు గొప్ప గొప్ప వస్త్రాలు వేసుకొని వస్తుంటే స్కూల్కి మన పిల్లలు కూడా అలాగ అడుగుతారు. మనమేమంటామంటే వద్దులే నాన్న వాళ్ళతో మనకెందుకంటాం. పిల్లలు వినరు, వాళ్ళకి అర్థం కాదు. తండ్రి ఎంత కష్టపడతాడో, తల్లి ఎంత బాధపడుద్దో. ఒక కొత్త బట్ట కొనడానికి నీ తండ్రి ఎంత శ్రమిస్తాడో, ఒక నీ నీ కాళ్ళకు చెప్పులు కొనడానికి నీ తల్లి ఎంత కష్టపడిద్దో, ఆ కష్ట విలువ నీకు తెలియదు. తెలియక మనం ఏమనుకుంటాం, అమ్మేంటి ఎప్పుడు ఇంతే, నానేంటి ఎప్పుడు ఇలాగెవడు, నాన్న ఎప్పుడు తిడతాడేంటి, నాన్న ఎప్పుడు కోపగించుకుంటాడేంటి, అమ్మ ఎప్పుడు నన్ను ప్రేమించదు, అమ్మ ఎప్పుడు నాకు ఇవ్వదేంటి. కానీ తల్లి బాధ తండ్రి బాధ బిడ్డలకి అర్థం కాదు. నువ్వు తల్లివైనప్పుడు, నువ్వు తండ్రి అయినప్పుడు ఆ బాధ నీకు కూడా తెలుస్తుంది. నిజమే, నిజమే. మన బాధలు ఎవరికి అర్థం కాదు. హన్నా బాధ ఎవరికి అర్థం కాలే, ప్రవక్తకు అర్థం కాలే. ఆమె ఏడుస్తుంటే తప్పుగా మాట్లాడాడు. ఈరోజు దేవుడు అంటున్నాడు, హన్నా బాధ ఏలీకి అర్థం కాలేదు, కానీ హన్నా బాధ అక్కడున్న వాళ్ళకి అర్థం కాలేదు, కానీ హన్నా బాధ ప్రవక్తని ఏలీకి అర్థం కాలేదు, కానీ దేవునికి అర్థమైంది. ఈరోజు నీ భర్త నీ భర్త బాధను అర్థం చేసుకోలేకపోవచ్చు, ఈరోజు నీ దుఃఖాన్ని నీ భర్త అర్థం చేసుకోలేకపోవచ్చు, ఒకవేళ అర్థం చేసుకోలేక నిన్ను తిట్టొచ్చు, నిన్ను దూషించవచ్చు. కానీ దేవుడు అంటున్నాడు, నీ బాధ అంతటిని నేను అర్థం చేసుకున్నాను అంటున్నాడు. ఆయన అంటున్నాడు, ఒకరి తల్లి ఒకరిని ఆదరించినట్లు నేను మిమ్మలను అబ్బా ఆదరిస్తానట. అవును, ఎన్నిసార్లు మేము కష్టాల్లో ఉన్నప్పుడు ఆదరించాడు, ఎన్నిసార్లు మేము దుఃఖంలో ఉన్నప్పుడు ఆదరించాడు, ఎన్నిసార్లు మేము ఒంటరిగా ఉన్నప్పుడు ఆదరించాడు. ఊరిలో నుంచి నన్ను, మా ఊరిలో నుంచి నన్ను వెలేశారు. వీడు ఊరిలోకి వస్తే నష్టం, వీడు నష్టజాతకుడు, వీడు ఊరుకు కీడు, వీడు వెలేయండి అని ఊర్లో నుంచి ఐదు సంవత్సరాలు నన్ను ఊళ్ళోకి రానివ్వలే. ఊరు బయట ఉన్నా, ఊరు బయట అడవిలో కూర్చున్నా, వాగు దగ్గర కూర్చున్నా, వాగు దగ్గర నీళ్ళు తాగేవాడిని. నా తండ్రి అన్నాడు, నీ ముఖం చూస్తే నష్టం అన్నాడు, నీ ముఖం చూస్తే ఏది కలిసి రాదు, కీడు అన్నాడు. ఏటి దగ్గర కూర్చుని ఏడ్చి ఈ ముఖాన్ని మా నాన్న ఇలా అంటున్నాడు యేసయ్యా అని, ఈ ముఖం కీడట, ఈ ముఖం చూస్తే నష్టమట యేసయ్యా అని ఏడుస్తుంటే దేవుడు అన్నాడు, నీ తండ్రి నీ ముఖాన్ని కీడంటున్నాడా? నీ తండ్రి నీ ముఖాన్ని చూడటానికి ఇష్టపడలేదా? అయితే నా దగ్గరకు రా, నీ ముఖాన్ని కోట్ల మంది ప్రజలకు నేను చూపిస్తాను అన్నాడు. దేవుని దగ్గరకు వచ్చా, దేవుని సన్నిధికి వచ్చా, దేవుని సేవకు వచ్చా, దేవుని పరిచర్యకు వచ్చా. దేవుడు క్రమేపీ నన్ను ఆశీర్వదించి ఆనందించి గొప్ప చేయడం ప్రారంభించి రెండు వేల తొమ్మిదిలో శుభవార్త, రెండు వేల తొమ్మిదిలో ఆరాధన, రెండు వేల తొమ్మిదిలో కల్వరి, రెండు వేల పదిలో రక్షణ, ఇలా నాలుగు టీవీ ఛానల్స్లో టీవీ వాక్యం చెప్పడం ప్రారంభించా. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఒక్క రూపాయి లేకుండా టీవీ ఛానల్కి వెళ్ళా, ఒక్క రూపాయి బిల్ల లేకుండా టీవీ ఛానల్కి వెళ్ళా. లక్షల రూపాయలు కట్టాలి, నువ్వు కడితే రావయ్యా, లేకపోతే పో బయటకు అన్నారు. నేను నిలబడి ప్రార్థన చేసి దేవుడు తీసుకొచ్చాడు. టీవీలో వాక్యం వస్తుంది, టీవీలో నా ముఖం కనపడుతుంది. అప్పుడు మా నాన్న అంటాడు ఫోన్ చేసి, అరే నిన్ను చూసి అందరూ సంతోషపడుతున్నారా, నువ్వు ఒకసారి మన ఇంటికి రారా అంటున్నాడు. చూసావా, పనికిరానప్పుడు మా నాన్న ఏమన్నాడు, నువ్వు వద్దన్నాడు, నీ ముఖం చూడనన్నాడు. టీవీ చూస్తున్నప్పుడు వాల్ పోస్టర్ల మీద నా ఫోటో కనపడుతున్నప్పుడు దారిని పోయేళ్ళందరికీ, సుబ్బారావు గారు ఆడు నా కొడుకే, కానీ ఒకప్పుడు నువ్వెందుకురా అన్నారు. కానీ దేవుడి దగ్గరకు వస్తే దేవుడు ఆశీర్వదించాడు. ఈరోజు చెప్తున్నాను, కష్టాల్లో ఆదరిస్తాడు, ప్రేమిస్తాడు, పలకరిస్తాడు. గుండె కోతతో ఉన్నప్పుడు, దుఃఖంతో ఉన్నప్పుడు నేను ఆదరించేవాడు యేసయ్యే. మంచం దగ్గర కూర్చుని ఏడుస్తున్నప్పుడు ఎన్నిసార్లు నీ దగ్గరకు వచ్చాడు.
నీ కొడుకు నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయినప్పుడు, నువ్వు ఏడుస్తున్నప్పుడు నిన్ను ఎన్నిసార్లు ఓదార్చాడు. అప్పుల వాళ్ళు వచ్చి నిన్ను శోధిస్తున్నప్పుడు నిన్ను ఎన్నిసార్లు పలకరించి ధైర్యపరిచాడు. ఆదరించే దేవుడు, ఆయన ప్రేమించే దేవుడు, ఆయన కనికరించే దేవుడు, ఆయన నిన్ను నన్ను నడిపించేవాడు, కాపాడేవాడు, ఆదరించేవాడు. ఈ మనుషులు ఎవరికి లేని ప్రేమ ఆయనకు మాత్రమే ఉన్నది. ఈ మనుషుల్లో ఎవరికి లేని ప్రేమ మన పట్ల ఆయనకు మాత్రమే ఉంది. అందుకని ఆయన ఏమయ్యాడంటే సుగుణాల సంపన్నుడయ్యాడు.